డల్లాస్ మహానగరంలో old city.
Turn right onto East Exchange Avenue.
ఇప్పుడు మంచి చిరుజల్లు పడితే బాగుంది.
In one thousand feet, your destination will be on the right.
ఇది మొత్తం టూరిస్ట్ ప్లేస్ ఇదంతా.
ఏమన్నా?
టూరిస్ట్ ప్లేస్ ఇదంతా.
అవునా?
డల్లాస్లో ఓల్డ్ సిటీ.
వాళ్ళు కావాలని ఇట్లనే ఊళ్ళానే ఉంచారు.
హార్స్ మొత్తం పెట్టిర్రు. అన్ని ఎనిమల్స్ పెట్టిర్రు ఇక్కడ అన్ని.
నాకు ఇది ఎక్కడన్నా లైక్ బీచెస్ దగ్గరికి వెళ్ళినా
హార్స్ అక్కడ అక్కడ అదేంటి కౌ పెట్టిర్రు అక్కడ.
ఆ, అవును అవును.
ఇదేంటి
రెస్టారెంట్స్ ఇవన్నీ.
అది అవన్నీ ఒక్కొక్కటి ఇట్లా పెట్టిర్రు అన్నట్టు ఎనిమల్స్ పెట్టిర్రు.
కౌ నిజంగానే ఆట.
బాగుంది కదా వాకింగ్కి మంచిగా ఉంటుంది.
ఆ, ఆ కౌబాయ్స్ కి వాళ్ళ కంట్రీ లెక్కనే ఉంది.
కానీ ఇక్కడే అది ఉంటుంది, షో ఉంటుంది కదా. తర్వాత పరేడ్ కూడా ఉంటుందంట ఇక్కడ ఒకరోజు. మనం ఇదే ఇదే
ఇక్కడ పైతాను మనకు మెడల్ వేస్తాడు ఈయన్ని.
అంతే.
ఇక్కడ నేను కనబడితే చూడు, ఆపుదాం, పైతాన్ వేసుకుందాం. అగో
అమ్మో, దాని మీద ఎక్కి వెళ్తే అంతే.
దాని మీద ఎక్కచ్చు.
ఇక్కడ కంపల్సరీ ఉంటుంది
Long horn,
ఎక్కడ అంటే
కదా,
ఆ, ఎక్కాలి.
long horn,
Python ఉంటుంది, మనం పోదాం
అక్కడ కూడా ఉంది చిక్క.
ఇంకా ముందర ఇంకా ఎక్కువ ఉంటాయి.
long horn, long horn.
కదా.
Special type of cow. Cowboys.
అప్పుడు అక్కడ ఉంది కౌ చూడు, అక్కడ పెద్దది
ఎక్కువ ఫోటోస్
టెక్సాస్ సింబల్, అది
హార్స్ రైడ్ కూడా ఉంది చిక్క. హార్స్ కాదు.
Texas symbol.
Texas long horn.
స్టేషన్ పార్కింగ్ అనుకుంటా.
చేయొచ్చు.
ఇక్కడ గుర్రపు బండి,
ఇక్కడ ఇట్లా చేయండి.
పార్కింగ్ బై ఫోన్
గుర్రపు బండి మీద మనము సవారీ చేయొచ్చు.
Your destination is on the right.
ఇక్కడ ట్రైన్ ఉంటుంది. అక్కడ ట్రైన్ ఎక్కి మనము మొత్తం ఓల్డ్ సిటీ అంతా తిరిగి రావచ్చు.
పే చేస్తే మళ్ళీ తలనొప్పి కదా. పే చేస్తే.